అన్నా నేను ఒక అమ్మాయిని ప్రేమించానన్నా నువ్వే దగ్గరుండి మా ఇద్దరు పెళ్లి జరిపించాలన్నా ఎవర్రా ప్రేమించిన అమ్మాయి ఎవర్రా పండన్నా మా వీచ్ ఎవరు ఉంటుంది ప్రస్తుతానికి నా వెనకాలే ఉందన్నా అమ్మాయి బాగానే ఉంది అమ్మాయి నువ్వు ప్రేమించావా నిన్న అమ్మాయి ప్రేమించిందా మొదటి నేనే చూశానన్నా తర్వాత అదే ఏయ్ చూసుకుంటా నీకు నాకంటే ఏం ఎక్కువరా హైట్ ఎక్కువ వెయిట్ ఎక్కువ డబ్బు ఎక్కువ డేర్ ఎక్కువ నిన్న అమ్మాయి ఏం చూసి ప్రేమించిందిరా ఆ అమ్మాయి నేను సిన్సియర్ గా ప్రేమించుకుంటున్నా అన్నా నో నేను నమ్మను రా నేను ఈ లవ్ యాక్సెప్ట్ చేయను రా మనస్ఫూర్తిగా ప్రేమించుకుని పెళ్లి చేసుకుందాం పద ప్రేమ ప్రేమంట అంటుల్ లవ్ ఏంటి లవ్ అంటే పడదా నాకెందుకు పడదు నేను లవ్ చేశాను ఐ నో పెయిన్ బట్ ఈ అమ్మాయిలు మాత్రం నమ్మకూడదు కంపెనీ ఫ్లాష్ బ్యాక్ ఏమైనా ఉందేంటి रे <SMILINGaría> <sy> <IV> <hel> ఏంటి ఐ లవ్ యు సో వాట్ నీకోసం మా ఇంట్లో గొడవపడి నా వాటా కోటి రూపాయలు తీసుకొచ్చాను మన ఇద్దరు ఇక్కడి నుంచి లేచిపోయి గుళ్ళో పెళ్లి చేసుకుని ఊటీలో హనీమూన్ చేసుకుని ఆ తర్వాత పిల్లలు ఫ్యామిలీతో హ్యాపీగా ఉందాం షిట్ స్టూపిట్ లా మాట్లాడుకు నీ దగ్గర డబ్బు ఉంది నా దగ్గర అందం ఉంది సిటీలో మంచి స్టార్ హోటల్స్ ఉన్నాయి మంచి సూట్ రూమ్ బుక్ చేయి ఓకే ఎంజాయ్ చేద్దాం అంతేకాని పారిపోదాం లేచిపోదాం పెళ్లి పిల్లలు అంటూ పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో ఓకే ఇట్స్ టైం వేస్ట్ నిన్న కార్లో డైమండ్ రింగ్ పడిపోయింది ఇద్దరం కలిసి వెతుకుతున్నాం ఇంకా దొరకలేదు మేబీ ఈరోజు నైట్ కి దొరకొచ్చు ఇంత నిజాయితీగా ప్రేమిస్తున్న బావను వదులుకోవడం నీ దురదృష్టం చి నీ తమ్ముడిగా పుట్టడమే నా దౌర్భాగ్యం ఈ రోజు నుంచి నువ్వు అక్కవి కాదు నేను నీకు తమ్ముడిని కాదు బావ నిజాయితీగాల ప్రేమ ముందు నువ్వే కాదు ఈ డబ్బు కూడా వేస్తే చా పద బావా వెళ్దాము ప్రేమలేదని ప్రేమించరాదని సాక్ష్యమే నీవని నన్ను నేడు చాటని ఓ ప్రియా జోహార అయితే నీ గర్ల్ ఫ్రెండ్ ఒకసారి చూడాలి ఓకే మీ అక్కకి నేను నచ్చకపోతే నచ్చకపోవచ్చు కోటి రూపాయలు సూట్ కేసు ఎందుకు ఇస్త్రీసరా నీ జాయితీగా ప్రేమ ముందు కోటి ఒక లెక్క బావా ఓకే ఓకే నీ లవ్ స్టోరీ విన్నా మూడోటైంది సరదాగా వెళ్దామా ఓకే కమా ఎక్కడికి రా నువ్వెక్కడే ఉండవు Aristocratic, full body. sir, for glasses. Okay, sir. sir. Okay, sir. Okay, Oh, cheats. వీళ్ళే ధ్యాన్ చేయడానికి వెళ్ళారు బావా నివేదికొచ్చా ఈ వదిలి నేను ఉండలేను కదా బావా